రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల నుంచి బీజేపీ ఆట మొదలు పెడుతుందన్నారు కేంద్ర మంత్రి Kishan Reddy. ఇక నుంచి తెలంగాణలో ఆట ఆడేది బీజేపీనే అని చెప్పారు. బీఆర్ఎస్ పని అయిపోయిందని, కాంగ్రెస్ పార్టీ పతనం మొదలైందని చెప్పారు. బీజేపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నాంపల్లిలోని ఆఫీసులో పార్టీ జెండా ఎగురవేశారు Kishan Reddy. బీజేపీని ఎవ్వరూ ఏమీ చేయలేరని అన్నారు. ఎంపీ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ డబుల్ డిజిట్ ఫలితాలు వస్తాయన్నారు Kishan Reddy. తెలంగాణకు రాహుల్ గాంధీ ఏం మోహం పెట్టుకుని వస్తున్నారని ప్రశ్నించారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలకు దిక్కులేదని విమర్శించారు. కాంగ్రెస్ కొత్తగా ఇచ్చే హామీలను జనం నమ్మరని విమర్శించారు.
పార్టీ రోజు రోజుకు రోజు రోజుకు తెలంగాణలో కనుమరుగయ్యేటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీకి పెరిగే అవకాశం లేదు. కాంగ్రెస్ పార్టీలో ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో హామీలు అమలు చేసే పరిస్థితి లేదు. గ్యారంటీల గురించి గాలికి వదిలేశారు. గ్యారంటీ మాటలతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడుస్తూ ఉంది. మరి తగుదు నమ్మని నిన్న కాంగ్రెస్ పార్టీ మరి కొన్ని హామీలు ఇచ్చి ఈరోజు తు తుగ్గూడలో ఏదో బహిరంగ సభ ప్రకటిస్తారట. నేను అడుగుతా ఉన్నాను కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని, ఓ రాహుల్ గాంధీ, గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలకు తిరిగి ఆరు గ్యారంటీల పేరుతో హామీలు ఇచ్చావు కదా, వంద రోజులు అమలు చేస్తా ఉన్నావు కదా, ఈరోజు ఏ ముఖం పెట్టుకొని తెలంగాణ గడ్డ మీదకి వస్తున్నాడో రాహుల్ గాంధీ చెప్పాలి. మీరు ఇచ్చినటువంటి హామీలు ఎన్ని అమలు జరిగాయో చెప్పాలి. హామీలు మాత్రం అమలు జరగలేదు. కానీ హామీల గురించి పెద్ద పెద్ద ప్రకటనలు చేస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద సభలు పెడతా ఉన్నారు, ప్రచారం మాత్రం చేస్తూ ఉన్నారు. ఈ ముఖ్యమంత్రికి హామీల అమలు మీద దృష్టి లేదు, పార్టీ ఫిరాయింపుల మీద దృష్టి ఉంది. ఏ రకంగా పార్టీలు ఫిరాయింపు చేసుకోవాలి, ఏ రకంగా మరి ఫిరాయింపుల చట్టాన్ని వైలేట్ చేయాలి, దాని మీద దృష్టి ఉంది తప్ప రేవంత్ రెడ్డికి గత శాసనసభ ఎన్నికల్లో ప్రజలు మీ గ్యారంటీలను నమ్మి మీకు ఓట్లేసి నిన్ను ముఖ్యమంత్రి చేస్తే ఆ ముఖ్యమంత్రి బాధ్యత ఈ రేవంత్ రెడ్డి గారు నిర్వర్తించడం లేదు.